Welcome to V1 news Telangana. Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలో గల బండగల్లి ప్రాంతంలో మాజీ కౌన్సిలర్ నర్సుగొండ ఎలాంటి అనుమతులు లేకుండా తన స్థలంలో బండరాళ్లు బ్లాస్టింగ్ చేయడానికి 40 జిలటిన్ స్టిక్స్ నిషేధిత పేలుడు పదార్థాలను వినియోగించి పేల్చడానికి ప్రయత్నం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని 40 జిలిటన్ స్టిక్స్ పేలుడు పదార్థాలను నిర్వీర్యం చేసి స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిపైన కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు సీఐ అశోక్ తెలిపారు.
పూసలు ఉన్నప్పుడు ఇవాళ మజా ఉంటుంది. ఇది ఖాళీ బండి.
నేటి రోజున బాన్సువాడ మున్సిపాలిటీ పరిధిలోని బండగల్లి ప్రాంతంలో నర్సగుండ అనే మాజీ కౌన్సిలర్ తన యొక్క ప్లాట్లో బండరాలను తొలగించుటకి ఎక్స్ప్లోజివ్స్ జిలటిన్ స్టిక్స్ వాడుతున్నట్లుగా సమాచారం మేరకు ఆ మున్సిపాలిటీ అధికారి శానిటరీ ఇన్స్పెక్టర్ సతీష్ వెళ్ళగా అక్కడ ఆ బండను తొలగించుటకు దాదాపు ఒక 40 జిలటిన్ స్టిక్స్ మరియు వైర్లు అచ్చట పెట్టబడి ఉండి, అట్టి వాటి వలన ఎలాంటి వాటికి పర్మిషన్ లేనందున, ప్రభుత్వ పర్మిషన్ లేనందున వాటిని బ్లాస్ట్ చేయడానికి వారు అనుకున్నారు. కాబట్టి అట్టి మేము ఆ సతీష్తోని ఫిర్యాదు స్వీకరించి అట్టి 40 జిలటిన్ స్టిక్స్ స్వాధీనపరచుకొని అట్టి నర్సగొండపై కేసు నమోదు చేయబడినది. మిగతాది కూడా దర్యాప్తు ప్రారంభించి అవి ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారని దాన్ని కూడా మేము ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.